Welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు లైవ్ అనేది 5:15కి ఉంటుంది. మెథడ్ గురించి కాదండి, మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సంబంధించి ఇంటర్మీడియట్ బిట్ బ్యాంక్ గురించి యాప్లో కోర్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాము 1-2 రోజుల్లో. దాని గురించి, అదేవిధంగా కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ గురించి, అదేవిధంగా school assistant biology English medium వారికి, పీజీటీ, టీజీటీ వారికి ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి కంటెంట్ బిట్స్ గురించి, ఈ అన్ని విషయాలు 5:15 నుంచి ఒక 20 మినిట్స్ మాత్రమే లైవ్ అయితే ఉంటుంది. ఇన్ఫర్మేషన్ చెప్తాను, ఎందుకంటే 6 ఓ క్లాక్కి నేను మళ్ళీ మళ్ళీ నైట్ డ్యూటీకి బయలుదేరి వెళ్ళాలి కాబట్టి అర్జెంటుగా ఈ లైవ్ అయితే కండక్ట్ చేస్తున్నాము. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా ఇప్పుడు ఒక 10-15 నిమిషాల్లో లైవ్లో వచ్చినట్లయితే ఈ 3 టాపిక్స్ మీద డిస్కషన్ చేసి తర్వాత మనకి 1 ఆర్ 2 డేస్లో మన కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఒక సరికొత్తగా కంటెంట్ బిట్ బ్యాంక్ లేదా ఆబ్జెక్టివ్ బిట్స్ అనేది కోర్స్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎంతమంది అయితే విల్లింగ్ ఉన్నారో ఆ మెంబర్ చూసిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకుంటాను. ఈరోజు 5 ఓ క్లాక్ దాటిన తర్వాత లైవ్లో రండి. So thank you, thank you one and all.